ఆంధ్రుల ఆత్మ గౌరవ ప్రతీకకు నిదర్శనంగా ఆంధ్ర పితామహుడు గోపరాజు పట్టాభి సీతారామయ్య గారి చేత స్థాపించబడిన ఆంధ్ర బ్యాంక్ పేరును మోడీ సర్కార్ ఆంధ్రులపై ద్వేషంతో ఆ పేరును రద్దు చేసి యూనియన్ బ్యాంక్లో విలీనం చేసిన వైనం క్షమించరాని నేరంగా పరిగణించాలని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఆంధ్ర బ్యాంక్ పేరును మోడీ సర్కార్ నిరంకుశంగా తొలగించినా ఆంధ్రప్రదేశ్లో గల అధికార, ప్రధాన ప్రతిపక్ష పార్టీలు మౌనం వహించి మోడీ పట్ల వారికి గల భక్తిని, విశ్వాసాన్ని, భయాన్ని చాటుకుంటున్నారు. భారతదేశంలో ఏ రాష్ట్రంలోనూ జరగని అన్యాయం ఆంధ్రులకు మాత్రమే జరుగుతుందని, ఏ రాష్ట్ర మాతృభాష పైన ఉన్నటువంటి ప్రభుత్వ నామకరణాన్ని తొలగించే ధైర్యం, దమ్ము మోడీ సర్కార్ చేయలేదని, ఒక్క ఆంధ్రప్రదేశ్ పైనే మోడీ సర్కార్ విషం కక్కుతుందని, ఆంధ్రప్రదేశ్కు ఏం చేశారని మోడీ సర్కార్ కూటమి పొత్తులతో ఆంధ్రులను ఓట్లకు యాచిస్తున్నారని ఆయన సూటిగా ప్రశ్నించారు.
కాంగ్రెస్ వారాంతపు సమావేశానికి చేసినటువంటి పార్టీ సెక్యులర్స్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రులని చెప్పుకోవడానికి సిగ్గుపడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఆంధ్రులు సిగ్గుపడడం కాదు, ఈ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం లాంటి పార్టీ, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాంటి పార్టీ ఉండడం మూలంగా భారతీయ జనతా పార్టీ ఈ ఆంధ్రప్రదేశ్లో ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి ఆంధ్ర బ్యాంక్ని ఆ పేరునే తొలగించేశారు. తొలగించేసి ఊరు పేరు లేనటువంటి మన రాష్ట్రానికి సంబంధం లేనటువంటి ఒక యూనియన్ బ్యాంక్లో కలిపేశారు. ఇదే తెలంగాణలో కానీ, అలాగే తమిళనాడులో కానీ, మహారాష్ట్రలో కానీ ఆ పా ఆ పేర్లు తొలగిస్తే పెద్ద పెద్ద వివాదాలు జరిగిపోతాయి. ఆంధ్రప్రదేశ్లో అడిగేటటువంటి వాడు లేడు. ఎందుకంటే ఇక్కడ ప్రతిపక్షం, అధికార పక్షం వీళ్ళిద్దరూ కూడా బలహీనతలతో ఉన్నారు. బలహీనతలతో ఉండి మోడీకి బాంచని అంటున్నారు, మోడీ దగ్గర చేతులు కట్టుకుంటున్నారు, ఈ రాష్ట్ర ప్రగతిని తాకట్టు పెడుతున్నారు, ఈ ఆంధ్ర రాష్ట్ర ఆత్మగౌరవాన్ని మోడీ కాళ్ళ దగ్గర పెడుతున్నారు. పెట్టి వీళ్ళ యొక్క స్వార్థ ప్రయోజనాలకి రాష్ట్ర ప్రగతిని తాకట్టు పెట్టేస్తున్నారు. ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి భారతదేశంలో ఈ ఆంధ్రప్రదేశ్కి ఉందంటే, ఇక్కడ ఇరవై ఐదు మంది ఎంపీలు ఉన్నారు. మోడీ ఒక గేమ్ ఆడుతున్నాడు. భారతీయ జనతా పార్టీకి ఇక్కడ ఒక్క ఓటు కూడా వేసేటటువంటి ఆంధ్రుడు లేడు. కానీ ఇరవై ఐదు మంది ఎంపీలు మా నరేంద్ర మోడీ దగ్గరికి వెళతాయి. ఇక్కడ జగన్ ఓటేసినా, ఇటు చంద్రబాబు నాయుడుకి ఓటేసినా వీళ్ళిద్దరూ కలిసి నరేంద్ర మోడీ దగ్గరికి వెళ్తారు. అంటే ఇరవై ఐదు మంది ఎంపీలని నీ ఆంధ్రప్రదేశ్లో మీ ఓటుతో నాకు పని లేదు, ఆంధ్రుడు ఎవడో నాకు ఓటు వేయక్కర్లేదు, మీ ఆంధ్రప్రదేశ్లో మీరు గెలిపించినటువంటి ఇరవై ఐదు మందిని నా కాళ్ళ దగ్గర పెట్టుకుంటాను, మీ ఆంధ్రప్రదేశ్ని నా కాళ్ళతో నలిపేస్తానని మోడీ, అమిత్ షా హెచ్చరిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ని. తిరిగి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర బ్యాంక్ని పునర్నిర్మాణం చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. అది రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీకి సాధ్యం. ఆంధ్ర బ్యాంక్ని మనం తిరిగి సాధించుకున్న రోజు ఆంధ్రులకి నిజమైనటువంటి ఆత్మగౌరవం. అలాగే ఇక రాజమండ్రి అభివృద్ధి కోసం వద్దాం. ఇప్పుడు ఒక డిజిటల్ మార్కెటింగ్ చేసుకుంటూ ఖరీదైనటువంటి ప్రచార మార్గాల్ని హైదరాబాద్ నుంచి, ఢిల్లీ నుంచి, మహారాష్ట్ర నుంచి తెచ్చుకొని వీళ్ళు ఇంద్రుడు చంద్రుడు అని వాళ్ళకు వాళ్ళే పెద్ద ప్రచారాన్ని సృష్టిస్తూ ఆ డిజిటల్ మార్కెటింగ్ ద్వారా ఏదో రకంగా గెలవాలని ఒక తాపత్రయంతో రాజమండ్రి ప్రజలను మోసం చేయడానికి సిద్ధపడుతున్నారు. ఎందుకంటే రాజమండ్రి ప్రజలకి మనం చెప్పేటటువంటిది ఒకటే, ఈ రాజమండ్రి చాలా ఇబ్బందుల్లో ఉంది, అన్యాయం అయిపోయింది, ఇక్కడ అభివృద్ధి లేదు, ఇక్కడ టూరిజంగా బోల్డంత అవకాశాలు ఉన్నాయి, అలాగే అందరికీ ఉపాధి అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ జరగాలి అంటే ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఖచ్చితంగా ఓడించాలి. మనం ఆంధ్రప్రదేశ్ ప్రగతిని కాపాడేటటువంటి ఏకైక రాజకీయ పార్టీ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ. ఆంధ్ర బ్యాంకు నామాన్ని, ఆ పేరుని మళ్ళా తిరిగి ప్రతి ఆంధ్రుడు సాధించుకోవడం కోసం రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ద్వారా ఒక ప్రజా ఆందోళన ఆంధ్రాలో, ఆంధ్రా నుంచి కేంద్రానికి తీసుకువెళ్ళి ఖచ్చితంగా ఆంధ్రుల యొక్క గొంతుని వినిపిద్దాం, మన సత్తాను చాటుదాం, ఆంధ్రప్రదేశ్ ప్రగతిని కాపాడుకుందామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే రాజమండ్రి ఎన్నికల్ని మనం ప్రతిష్టాత్మకంగా తీసుకుందాం. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ఎన్నికలన్నీ ఒకలా జరిగితే రాజమండ్రి ఎన్నికలు చాలా ప్రతిష్టాత్మకం. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి వాళ్ళు ఐదేళ్ళు ఇక్కడ ఎమ్మెల్యేగా చేశారు. ఈ రాజమండ్రికి ఏం చేశారో చెప్పమనండి. అలాగే ఎంపీ ఐదేళ్ళు చేశాడు, ఏం చేశారో చెప్పమనండి. పందులు స్వైరవిహారం చేస్తున్నాయి రేవుల్లో. అలాగే శానిటేషన్ ఎక్కడ పడితే అక్కడ గబ్బు గబ్బు కొడుతుంది, కాలువలు సరిగా లేవు. ఎంత ఘోరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయంటే రాజమండ్రిలో ఎక్కడ చూసినా దోమలు, మున్సిపల్ కార్పొరేషన్ మురికి కూపంలా ఉంది. కానీ ఒక బ్రహ్మాండమైనటువంటి నగరాన్ని మనం తయారు చేసుకుందాం. ఈ రాజమండ్రిలో పేదరికం లేనటువంటి ఒక సమాజాన్ని మనం సృష్టించుకుందాం. ఈ రాజమండ్రిలో ఒక గొప్ప ఉపాధి అవకాశాలని మనం సాధించుకుందాం. దానికి ఒకే ఒక్కటి ప్రధాన కారణం రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ గెలుపుతోనే సాధ్యం. ఈ విధంగా మనం ఒక ప్రణాళికాబద్ధంగా ఈ రాజమండ్రి ప్రజలకి వాస్తవ పరిస్థితులను చెప్పి ప్రతి ఇంటికి మనం ఒక ప్రణాళికాబద్ధంగా ప్రచారాన్ని ఏ విధంగా తీసుకువెళ్ళాలనే ఆలోచన మనం ఒకసారి డిస్కస్ చేసుకుందాం. ఖచ్చితంగా ఈ రాజమండ్రిలో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. అలాగే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ గెలుపుతోనే ఈ రాజమండ్రి ఒక మెరుగైనటువంటి ఒక గొప్ప మహానగరంగా, ఇక ఒక చరిత్రలో నిలిచిపోయేటటువంటి ఒక మహానగరంగా మనం కీర్తింపబడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.